Bhaskar Travels authorised travel booking agency మన జంగారెడ్డిగూడెంలో మొదటిసారిగా విమానం tickets, train tickets, bus tickets authorisation కలిగిన ఏకైక travels Bhaskar Travels. Proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
క్రిస్మస్, నూతన సంవత్సర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలతో అదిరిపోయే సరికొత్త ఆఫర్లతో మీ ముందుకు వచ్చేసింది సింహాద్రి మొబైల్ వరల్డ్. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్, అలాగే స్పాట్ గిఫ్ట్ కూడా అందుకోండి. Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
నమస్తే, స్మార్ట్ టీవీ న్యూస్ కు స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలపై అన్ని కోణాల్లో ప్రజలను కలిసేందుకు అన్ని జిల్లాలు పర్యటిస్తున్నామని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు daggubati purandeswari అన్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులతో ఆమె శనివారం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా భవిష్యత్ ప్రణాళికపై ప్రసంగించారు. తొమ్మిదిన్నర సంవత్సరాలు బీజేపీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు ఏం చేసిందో పురందేశ్వరి తెలియజేశారు. జలజీవన్ మిషన్ కార్యక్రమంతో ప్రతి ఇంటింటికి కుళాయిలు ఉచితంగా అందజేశామన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో జరిగే ప్రతి అభివృద్ధికి కేంద్ర సహకారం పూర్తిగా ఉందన్నారు. పోలవరం ప్రాజెక్టు నుంచి నీళ్లు తోడుకోవాల్సిన పరిస్థితి ఉండగా ప్రస్తుత రాజకీయ పార్టీలు పోలవరం ప్రాజెక్టు పేరుతో డబ్బులు తోడుకుంటున్నాయని పురందేశ్వరి విమర్శించారు. త్వరలో పోలవరం ప్రాజెక్టు సందర్శించి అక్కడ జరిగే అవినీతిని మొత్తం బయటపెడతామని వెల్లడించారు. జగనన్న కాలనీ పరిస్థితి అందరూ చూస్తున్నారని, చిన్నపాటి వర్షానికి పునాదులతో సహా పలుచోట్ల కూలిపోయాయని పురందేశ్వరి అన్నారు. జగన్ ప్రభుత్వ హయాంలో ఏ వర్గానికి న్యాయం చేయలేదని అన్నారు. ప్రశ్నిస్తే తిరిగి వారిపై ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయించి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని పురందేశ్వరి మండిపడ్డారు. తుఫాన్ ధాటికి నష్టపోయిన రైతులందరికీ నష్టపరిహారం చెల్లించాలంటూ కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ కలిసి వివరించామని తెలిపారు. రాష్ట్రంలో బోగస్ ఓట్లపై ఢిల్లీలో ఎలక్షన్ కమిషన్ కు ఫిర్యాదు చేశామన్నారు. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీతో జనసేన పార్టీ పొత్తు అలానే ఉందని, మిగతా పార్టీలతో పొత్తు అనే విషయం కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుందని వెల్లడించారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాకి రాష్ట్ర అధ్యక్షురాలుగా పర్యటన చేయాలి అనేటువంటి సంకల్పంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాకి కూడా నేను వెళ్ళటం జరుగుతుంది. అక్కడ ప్రధానంగా ఏంటంటే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్ని కలవడం, అక్కడ పార్టీ ఏ మేరకు బలంగా ఉన్నది లేదా మరింత బలోపేతం చేసుకోవటానికి ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలి, కార్యాచరణతోటి ముందుకు వెళ్ళాలి అనేటువంటి అంశం ఒకటి కాగా, రాజకీయ కోణం నుండి ప్రజల వద్దకి మన పార్టీని ఏ విధంగా తీసుకుని వెళ్ళాలి, ఏ రకమైనటువంటి కార్యక్రమాలు అక్కడ చేపట్టాలి అనేటువంటి ఆలోచనతోటి సంకల్పంతో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలన్నీ కూడా నేను పర్యటించడం జరుగుతుంది. అదేవిధంగా ఇందాక చెప్పినట్లుగా ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో ఆంధ్ర రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం ఏమి చేసింది అనేటువంటి అంశాలను కూడా పరిశీలించాలి అనేటువంటి ఒక సంకల్పం. గ్రీన్ ఫీల్డ్ హైవే ఏదైతే ఉందో దాన్ని సందర్శించి రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్స్ తో కావచ్చు, అధికారులతో కావచ్చు మాట్లాడినటువంటి సందర్భంలో రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ కల్లా ఈ గ్రీన్ ఫీల్డ్ రోడ్ ఏదైతే ఉందో అది దాన్ని కంప్లీట్ చేయ చేయవలసినటువంటి బాధ్యత ఉంది. అయితే మాకు ఇంకొక నెల, ఎందుకంటే మధ్యలో ఈ యాభై ఆరు కిలోమీటర్లు నిడివి ఉన్నటువంటి ఈ హైవేకి సంబంధించి ఒక రెండు కిలోమీటర్లు కొంచెం అక్కడ ఉన్నటువంటి రైతులతో ఇబ్బందిగా ఉండడం, వారు కోర్టుకు వెళ్ళడం కనుక ఆ సందర్భంలో ఒక రెండు కిలోమీటర్లు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నటువంటి సందర్భంలో ఇంకొక నెల రోజుల పాటు ఆ గడువు పెరిగేటువంటి అవకాశం ఉన్నది అని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులు తెలియజేయడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం ఏ మాత్రం కూడా ఆంధ్ర రాష్ట్రానికి తన సహకారాన్ని అందించడం లేదు అనేటువంటి ఒక అపవాదు భారతీయ జనతా పార్టీపై వివిధ పార్టీలు ఇవాళ ఒక్కసారి మనం చూసినట్లయితే ఆంధ్ర రాష్ట్రంలో జరిగే ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం ఉన్నది. అధిక ఫండ్స్ ఆ డెవలప్మెంట్ వర్క్స్ కి సంబంధించి కేంద్ర ప్రభుత్వమే ఇస్తున్నది అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదే విధంగా ఈ జిల్లాకి సంబంధించినట్లయితే ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పోలవరం ప్రాజెక్టు ఇవాళ చూసినట్లయితే ఒక రకంగా చెప్పాలంటే నీళ్లు తోడుకోవటానికి ఉపయోగించవలసినటువంటి ఆ ప్రాజెక్ట్ ని ప్రతి రాజకీయ పార్టీ కూడా డబ్బు తోడుకోవడానికి వాడుకున్నటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా ఇక్కడ గమనించవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది. దగ్గర దగ్గర ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల నూట పదమూడు కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వానికి పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా అంటే దాన్ని జాతీయ హోదా కల్పించినటువంటి సందర్భంలో ఆ ప్రాజెక్ట్ మీద వెచ్చించేటువంటి ప్రతి పైసా ఇవాళ కేంద్ర ప్రభుత్వమే భరిస్తున్నది అనేటువంటి విషయం ప్రజలందరూ కూడా గమనించాలి. నేను త్వరలో నాయకులందరితో కలిసి పోలవరం సందర్శనార్థం నేను అక్కడికి వెళ్తాను. అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో పోలవరానికి సంబంధించి ఎక్స్క్లూజివ్ గా నేను అక్కడ మాట్లాడటం జరుగుతుంది. కాకపోతే మీ ద్వారా ఇప్పుడు నేను తెలియజేసేది ఏమిటంటే పోలవరానికి జాతీయ హోదా కల్పించినటువంటి సందర్భంలో ఆ పోలవరం నిర్మాణానికి అయ్యేటువంటి ప్రతి పైసా కూడా కేంద్ర ప్రభుత్వం భరిస్తున్నది అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ గమనించాలి. అయితే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ప్రభుత్వాలతో ప్రమేయం లేకుండా ఇందాక అన్నట్లుగా నీళ్లు కాదు డబ్బు తోడుకోవడానికి ఈ పోలవరం ప్రాజెక్ట్ ని వాడుకుంటున్నారు అని చెప్పి ప్రజలందరూ కూడా గమనించవలసినటువంటి అవసరం ఉన్నది. అదే విధంగా కేంద్ర ప్రభుత్వం ఐదు వందల పాతి కోట్ల రూపాయలు ఇక్కడ ఏలూరు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కి వారు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ తరగతులు ప్రారంభం అయ్యాయి. ఈ కట్టుబడి ఏదైతే ఉందో ఒక ఇరవై పాతిక శాతం వరకు కూడా కట్టుబడి కంప్లీట్ అయినటువంటి నేపథ్యం. ఇది కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం ఇక్కడ ఇచ్చినటువంటి సందర్భంలోనే ఈ మెడికల్ కాలేజ్ నిర్మాణం కూడా జరుగుతున్నది అని చెప్పి అందరూ కూడా గమనించాలి. అదే విధంగా ఇందాక చెప్పాను, గ్రీన్ ఫీల్డ్ హైవే ఏదైతే ఉందో మేము వస్తున్నటువంటి సందర్భంలో సందర్శించడం జరిగింది. రేచర్ల నుండి గురువాయగూడెం వరకు దగ్గర దగ్గర ఇరవై ఏడు కిలోమీటర్లకి ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అదేవిధంగా గురువాయగూడెం నుండి దేవరపల్లి వరకు ఇరవై తొమ్మిది కిలోమీటర్లకి సంబంధించి ఆరు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కనుక ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే ఏదైతే ఉందో రేచర్ల నుండి అక్కడ దేవరపల్లి వరకు ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే ఏదైతే ఉందో దానికి పదకొండు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఇక్కడ పైసా మనకి ల్యాండ్ తప్పించి ఇంకా అదనంగా రాష్ట్ర ప్రభుత్వం చేసింది ఏమీ లేదు అని చెప్పి ప్రజలు ఇక్కడ గమనించవలసినటువంటి అవసరం ఉంది. అదే విధంగా భారత్ మాల ఫేజ్ వన్ కనుక చూసినట్లయితే రెండు వేల తొంభై రెండు కోట్ల రూపాయలతోటి గుండుగొలను నుండి దేవరపల్లి వరకు, దేవరపల్లి మీదుగా కొవ్వూరు వరకు, అంటే ఎన్హెచ్ సిక్స్టీన్ ఏదైతే ఉందో దాన్ని నాలుగు వరుసల హైవేగా ఇవాళ అప్గ్రేడ్ చేయటం కూడా కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాంతానికి చేస్తున్నటువంటి అభివృద్ధి పథకంగా ప్రజలందరూ కూడా గమనించాలి. అదే విధంగా మరి ఈ ఈ జిల్లాకి దగ్గర దగ్గర లక్ష పైగా అటు గ్రామీణం కావచ్చు ఇటు అర్బన్ కావచ్చు ఇల్లు కేటాయింపు జరిగింది ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎంతమందికి ఆ ఇల్లు కట్టించి ఇచ్చారు అనేటువంటి ప్రశ్నకి వారు జవాబు ఇవ్వాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇళ్లకి సంబంధించి లక్ష యాభై వేలు ఇవ్వగా ముప్పై వేల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. కానీ ఆ ముప్పై వేల రూపాయలు కూడా రూరల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ఉపాధి హామీ పథకం కింద కేంద్రం ఇచ్చేటువంటి నిధుల్ని వారు దీంతో జతపరుస్తున్నారు. కానీ వారు స్వయంగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి వాటా పైసా ఎక్కడా కూడా ఇవ్వడం లేదు. అది మాత్రమే కాకుండా జగనన్న కాలనీలు అని చెప్పి అన్నారు, కానీ వాటి పరిస్థితి ఏంటో మనందరికీ తెలుసు. ఒక చోటకు వెళ్తే సరి అయినటువంటి పునాది లేనటువంటి సందర్భంలో గట్టిగా వర్షం కురిస్తే ఆ పునాదితో సహా ఆ ఇల్లు కూలిపోయినటువంటి పరిస్థితులు కూడా మేము ప్రత్యక్షంగా చూసాం. కనుక ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రతి పేదవాడి తలపైన ఒక సుస్థిరమైనటువంటి నీడ ఉండాలి అని చెప్పి భావించి మరి దేశవ్యాప్తంగా నాలుగు కోట్ల ఇళ్లు మంజూరు చేస్తే ఒక్క ఆంధ్ర రాష్ట్రానికే ఇరవై రెండు లక్షల ఇళ్లను మంజూరు చేశారు. మరి ఇరవై రెండు లక్షల ఇళ్లలో అంతకు ముందున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మూడు లక్షల ఇళ్లు కట్టించామని చెప్పి వారన్నారు. కానీ ఆ ఇల్లు కూడా ఏ పేదవాడికి ఇవ్వలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎన్ని ఇళ్లు కట్టిందో ఒక శ్వేతపత్రం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడికి వారు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఇవాళ వారి మీద ఉన్నది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
అదేవిధంగా జనానికి ఇవాళ ఉచిత మంచినీటి వసతిని కల్పించేటువంటి కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం సంపూర్ణంగా వారు నిధులు ఇవ్వడం జరిగింది. కానీ మనకి తెలుసు, ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా సరైనటువంటి తీరులో, సరైనటువంటి గతిలో, సరైనటువంటి రీతిలో ఇక్కడ పేదవాడికి ఇవాళ నీటి కుళాయి కూడా అందించలే అందించేటువంటి పరిస్థితి ఇక్కడ రాష్ట్రంలో లేదు అని చెప్పి ప్రజలందరూ కూడా గమనించాలి. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు మనం అందరం చూస్తున్నాం. ఏ విధంగా విధ్వంసకరమైనటువంటి, విద్వేషపూరితమైనటువంటి రాజకీయాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయో మనం అందరం కూడా చూస్తున్నాం. ఇవాళ కొత్తగా ఒక కార్యక్రమం ప్రవేశపెట్టారు వైఎస్ఆర్సీపీ నాయకులు, ఆంధ్ర ఆడు ఆడుదాం ఆంధ్ర అని. ఆడుదాం ఆంధ్ర ఏమో కానీ ఆంధ్రాతో ఇవాళ వారు ఆడుకుంటున్నటువంటి పరిస్థితిని మనం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా అవినీతి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులు కేవలం మా జేబులకు చేరాలి అనేటువంటి విషయం మీద ఉన్నటువంటి ధ్యాస వారికి ప్రజలకి అభివృద్ధి అందించాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి అనేటువంటి విషయంపై వారికి ధ్యాస లేదు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఏ వర్గానికి కూడా ఇవాళ ఇక్కడ న్యాయం చేయలేదు. మన బిడ్డలకి ఉపాధి అవకాశాలు ఇవాళ రాష్ట్రంలో లేవు. ఎందుకంటే కొత్తగా పరిశ్రమలు రావడం కానీ, పెట్టుబడులు రావడం కానీ రాష్ట్రంలో జరగలేదు.